కోనరావుపేట మండలం మామిడిపల్లి శ్రీ సీతారామస్వామి ఆలయంలో బుధవారం మాఘ అమావాస్య జాతర వైభవంగా నిర్వహిస్తున్నట్లు రాజన్న ఆలయ ఈవో వినోద్ రెడ్డి తెలిపారు. మంగళవారం ఆలయ అధికారులతో కలిసి జాతర ఏర్పాట్లను పరిశీలించారు. జిల్లా నలుమూలల నుండే కాక నిజామాబాద్ జిల్లా నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకునేందుకు వస్తారని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చలువ పందిళ్లు, క్యూ లైన్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. జాతరకు అధిక సంఖ్యలో భక్తులు హాజరు కావాలని ఆలయ అర్చకులు కృష్ణ కోరారు. ఈవో వెంట ఏఈఓ శ్రీనివాస్, ఏఈ రామకిషన్ రావు తదితరులున్నారు.
ఎటు పోయిరా మమ్మల్ని విడిచిపెట్టి ఎటు పోయిర్రు?
నరసింహస్వామి యొక్క యంత్రాన్ని స్వామివారి తెలంగాణ రాష్ట్రంలో rajannasiricilla జిల్లా కోనరావుపేట మండలంలో ప్రాచీన కాల దేవాలయమైన శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయాన్ని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వాళ్ళు దత్తత తీసుకోవడం జరిగింది. ఈ యొక్క దేవాలయంలో పుష్యమాసం వెళ్ళి మాఘమాస ప్రవేశంలో మాఘమ పుణ్యస్థాన దర్శన జాతర వైభోగానికి అన్ని రకాల సౌకర్యాలను శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలకు వైద్యము కానీ, వాటరు కానీ, స్వామివారికి శీఘ్రంగా దర్శనం కానీ, క్యూ లైన్స్, మరి బంద్ బా బందోబస్తు, పోలీసు వ్యవస్థతోని అన్ని విధాలుగా ఎలాంటి ఆటంకం జరగకుండా భక్తులు సంతోషంగా తొందరగా శీఘ్రంగా స్వామిని దర్శనం చేసుకుని వెళ్ళడానికి అన్ని రకాల ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఏర్పాట్లో శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం సిబ్బంది అంతా కూడా పాలుపంచుకొని మహావైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ దేవాలయానికి ఒక విశిష్టమైన ఒక ప్రత్యేకత ఉన్నది. స్వామికి ఒక మన జిల్లా కాకుండా నలు జిల్లాల నుంచి కూడా స్వామివారికి ప్రొద్దున ఆరు గంటలకు ఐదు గంటల నలభై నిమిషాలకు స్వామివారి మేలుకొలుపు, అభిషేకము, రామ అష్టోత్తరము, మంగళ నీరాజనం, అనంతరం స్వామివారికి జాతర ఉత్సవాన్ని ఇక్కడి మండల ఎంఆర్ఓ గారి చేతుల మీదుగా మరి మా యొక్క దేవస్థాన అధికారుల చేతుల మీదుగా జాతరను ప్రారంభించడం జరుగుతుంది. అనంతరం జాతర వైభోగంగా జరగడం జరుగుతుంది. ఈ జాతరకు అన్ని విధాలుగా అందరూ కూడా సహకరించి స్వామివారిని దర్శించుకున్నట్టయితే సకల ఐశ్వర్యాలు, అరిష్ట దోషాలు అన్నీ కూడా దూరమై సుఖ సంతోషాలతో ఉండునని ఈ రామచంద్రుని యొక్క సంపూర్ణ అనుగ్రహం. జై శ్రీమన్నారాయణ.